అందరికీ నమస్తే అండి. రోజా గారు తమిళ రాజకీయాల్లోకి వెళ్ళిపోతారు, రోజా గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరం అవుతారు అని గత కొంతకాలంగా రకరకాల మీడియాల్లో చర్చ వస్తూ ఉంది రోజా గారి మీద. ఈవెన్ వైసీపీ అనుకూల వెబ్సైట్లలో కూడా, వైసీపీ అనుకూల ఛానళ్లలో కూడా ఆ వార్త వచ్చింది. చాలా సోషల్ మీడియాలు, చాలా ఛానల్స్లో ఆ వార్త రిపీట్ అవుతూ గత నెల రోజులుగా చక్కర్లు కొడుతోంది. రోజా గారు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల నుంచి వైదొలిగారు, తమిళనాడు విజయ్ పార్టీలో జాయిన్ అవుతున్నారు, అది ఇది అది ఇది అని తెగ వైరల్ అవుతుంది. కానీ ఒకటి ఫ్యాక్ట్, ఒక క్లారిటీ ఇచ్చేస్తా ఈ వీడియోలో. అసలు రోజా గారు జగన్మోహన్ రెడ్డి గారిని వదిలి వెళ్ళే టైప్ కాదు. వైసీపీని అస్సలు వదలరు కాక వదలరు, జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అసలు వదలరు కాక వదలరు. ఎందుకంటే మీకు ఎందుకు అనేది చెప్పాలి అంటే ఇక్కడ లీడర్షిప్ గురించి చెప్పాలి. చంద్రబాబు గారి గురించి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్పాలి. ఇద్దరికి తేడా చెప్పాలి. చంద్రబాబు గారు ఎలా తన లీడర్స్ని ఎలా చూస్తారంటే, చూడండి, తండ్రులు ఇంట్లో కుటుంబంలో మన పిల్లల్ని మనం ఎలా పెంచుతాం? కొంతమంది తండ్రులు చాలా క్రమశిక్షణగా, డిసిప్లైన్గా, స్ట్రిక్ట్గా అనేక రూల్స్తో పెంచుతారు. వాళ్ళ మీద అడుగడుగునా నిఘా పెట్టి స్వేచ్ఛ ఇవ్వకుండా పెంచుతారు. అది చంద్రబాబు గారి స్టైల్. చంద్రబాబు గారు ఎమ్మెల్యేలని ఆ విధంగానే చూస్తారు, అడుగడుగునా నిఘా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు చూడు, కొంతమంది తల్లి తల్లిదండ్రులు పిల్లలకు స్వేచ్ఛనిస్తారు, ఏదైనా చేయండి, ఎలాగైనా ఉండండి, కానీ మీరు బాగుండాలి, మనం బాగుండాలి, మన కుటుంబం బాగుండాలి అనుకునే టైప్. సో అట్లా జగన్మోహన్ రెడ్డి గారు తన ఎమ్మెల్యేలకు, తమ నాయకులకు కూడా స్వేచ్ఛనిచ్చారు, స్వేచ్ఛనిస్తారు. సో ఈ స్వేచ్ఛ వాళ్ళు దుర్వినియోగం చేసుకోవడం, వాళ్ళు అతిగా ప్రవర్తించడం, ఇష్టం వచ్చినట్టు ఇష్టారీత్యా వ్యవహరించడం ఎక్కువ జరుగుతూ ఉంటాయి. సో ఇక్కడ రోజా గారు రెండు పార్టీల్లోనూ ఉన్నారు. టీడీపీలో కూడా ఆమె సుదీర్ఘకాలం పనిచేశారు, పదేళ్ల వరకు, దాదాపుగా ఎనిమిదేళ్ల నుంచి పదేళ్ల వరకు ఆమె టీడీపీలో ఉన్నారు. ఆ తర్వాత వైసీపీలోకి వెళ్ళారు. సో ఆమెకు టీడీపీలో ఉన్న కల్చరు తెలుసు, వైసీపీలో ఉన్న కల్చరు తెలుసు. తెలుగుదేశం పార్టీలో ఆమెకు నగిరి సీట్ ఇవ్వల, చంద్రగిరి సీట్ ఇచ్చారు. అసలు ఆమె తెలుగుదేశం పార్టీ నుంచి బయటకు వెళ్ళడానికి కారణం ఏంటంటే ఆమెకు చంద్రగిరి సీట్ ఇస్తున్నారు. చంద్రగిరిలో చంద్రబాబు గారే ఓడిపోయారు కదా, అక్కడ టీడీపీ గెలవడం కష్టం కదా, అటువంటి సీటు నాకు ఎందుకు ఇస్తున్నారు, నా సీటు నగిరి, నాకు నగిరి నుంచే నేను పోటీ చేస్తాను అని ఆమె మొత్తుకున్నా చంద్రబాబు గారు ఇవ్వలేదు ఆ సీటు.
సో అందుకని ఆమె అలిగి నగిరి నా సీటు నాకు కావాలని చెప్పి అప్పట్లో వైసీపీలోకి వెళ్ళిపోయారు రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు. సో రెండు వేల పద్నాలుగులో గెలిచారు, ప్రతిపక్షంలో ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో గెలిచారు, అధికార పక్షంలో ఉన్నారు, మంత్రి అయ్యారు, బీభత్సంగా సంపాదించారు. అవినీతి వ్యవహారాలు, ఆరోపణలు బోల్డ్ ఉన్నాయి, మామూలుగా కాదు, విపరీతమైన ఆరోపణలు, ఏంటి అని చెప్పలేం, అన్నీ ఉన్నాయి. సో ఎలాగైతేనే ఒక వివాదాస్పద నాయకురాలుగా ముద్ర వేసుకున్నారు. ఆమె మాట వివాదం, ఆమె చేతల వివాదం, ఆమె వ్యవహారాలు, అవినీతి మొత్తం అంతా కూడా ఉంది. సో దాంతో ఒక చెడ్డ పేరు అయితే మూట కట్టుకున్నారు, అపఖ్యాతి మూట కట్టుకున్నారు. ఆ కారణంగా ఆమె చాలా దారుణంగా ఓడిపోయారు. సో ఇప్పుడు ఆమె అందుకే వెళ్ళిపోతారు వెళ్ళిపోతారనే వాదన వచ్చింది. ఆమెకు జగన్మోహన్ రెడ్డి గారు స్వేచ్ఛనిచ్చారు, ఒకటో పాయింట్. జగన్మోహన్ రెడ్డి గారు పదవి ఇచ్చారు, రెండో పాయింట్. జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ క్యాడర్ వద్దన్నా, అక్కడ నాయకులు వద్దన్నా సరే మూడోసారి సీట్ ఇచ్చారు, మూడో పాయింట్. అంటే రోజా గారిని పూర్తి స్థాయి స్వేచ్ఛనిచ్చి పూర్తి స్థాయి నాయకురాలుగా ఒక కీలకమైన పదవిలో కూర్చోబెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు. ఆమె రాజకీయంగా ఆపత్కాలంలో ఉన్నప్పుడు ఆమెకు అండగా నిలిచింది జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని రోజా గారు అంత ఈజీగా వదలరు. మేబీ ఆమె భర్త తమిళియన్ కాబట్టి ఆమె భర్త తమిళ రాజకీయాల్లోకి వెళ్తే వెళ్ళొచ్చు కాక, ఆమె భర్తకు తమిళనాడులో పేరుంది, ఆయన తమిళ దర్శకుడు, తమిళనాడు సినీ రంగంలో పేరుంది, విజయ్తో మంచి పరిచయాలు ఉన్నాయి, సినీ రంగంలో దాదాపుగా పాతికేళ్ళు పనిచేశాడు ఆయన. కాబట్టి అక్కడ విజయ్తో పరిచయాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ భర్త మేబీ వెళ్తే విజయ్ పార్టీలో జాయిన్ అవ్వచ్చు, అక్కడ నుంచి పోటీ చేస్తే చేయొచ్చు. కానీ రోజా మాత్రం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోనే ఉంటారు, వైసీపీలోనే ఉంటారు, అంతే. ఇప్పుడు ఉదాహరణకు మీకు ఉదాహరణ చెప్తా. మన గుమ్మనూరు జయరాం గారు ఉన్నారు. వాళ్ళ సోదరుడు కర్ణాటకలో కర్ణాటకలో కాంగ్రెస్లో అనుకుంటూ ఉన్నారు. సో ఆయన ఇక్కడ టీడీపీలో ఉన్నారు. సో అట్లా కొంతమంది ఒకే ఫ్యామిలీలో రెండు మూడు పార్టీలు ఉంటారు, అది కామన్. రాష్ట్రాలు మారినప్పుడు కూడా అలా ఉంటారు. సో వాళ్ళ భర్తకు, రోజా గారి భర్తకు తమిళ రాజకీయాల మీద ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఆయన వెళ్తే విజయ్ పార్టీలోకి వెళ్తారు, కానీ ఇక్కడ రోజా గారు వైసీపీలో ఉంటారు. ఆమె వాయిస్ వైసీపీ పార్టీ పతనావస్థలో ఉన్న ఆమె వైసీపీలో ఉంటారు. ఎందుకంటే ఆమె కసి అలాంటిది, టీడీపీ మీద ఆమె పెంచుకున్న కసి అటువంటిది. టీడీపీలో ఆమెకు అంటే టీడీపీలో ఆమెకు అన్యాయం జరిగిందా న్యాయం జరిగిందా అనేది ఇక్కడ సబ్జెక్ట్ కాదు, కానీ ఆమెకు టీడీపీ అంటే అస్సలు నచ్చలేదు. ఇప్పుడు ఆమె బయట, ఇంకో విషయం అత్యంత కీలకమైన విషయం, ఆమె బయటకు వచ్చిన ఆంధ్రప్రదేశ్లో వేరే ఏ పార్టీలోకి వెళ్ళలేదు. ఆమె టీడీపీలోకి రానివ్వరు, బీజేపీలోకి రానివ్వరు, జనసేనలోకి రానివ్వరు, ఏ పార్టీలోకి రానివ్వరు. కాబట్టి ఆ పార్టీలో ఉండాల్సిందే, ఇంక వేరే ఆప్షన్ లేదు. Thank you.